ట్రస్ట్ వాళ్ళు ఆనంద భైరవ దగ్గర చెక్ తీసుకుని బయటికి వెళ్తారు లక్ష్మి ఒకసారి ఆ చెక్లో డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి లేదో చెక్ చేసుకో ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక అతను చెప్పడంతో లక్ష్మి కవర్ ఓపెన్ చేయడంతో కవర్లో వంద రూపాయల నోటు కనిపిస్తుంది ఇదేంటండి వంద రూపాయలు ఉన్నాయి దీంట్లో చెక్ లేదేంటి అని చెప్పి లక్ష్మి వాళ్ళను అడుగుతూ ఉంటే పద లోపలికి వెళ్ళి ఆనంద గారిని అడుగుదాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు ఇక ట్రస్ట్ వాళ్ళు లోపలికి వెళ్ళి ఆనంద గారు ఆనంద గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఆనంద భైరవి కిందకి వస్తుంది ఏంటండి మళ్ళీ వచ్చారని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది మీరు ఇచ్చిన చెక్ని మీకే ఇద్దామని వచ్చామని చెప్పి ట్రస్ట్ వాళ్ళు అంటూ ఉంటారు అదేంటండి మా అత్తయ్య గారు ప్రతి సంవత్సరం మీ ట్రస్ట్ కి చెక్ ఇస్తామని చెప్పారు అలాంటి చెక్ని మీరు తిరిగిస్తామంటున్నారేంటి అని చెప్పి అన్నన్ని అడుగుతూ ఉంటుంది మీరు మమ్మల్ని అంతలా అవమానిస్తారని అనుకోలేదు మీరు ఇచ్చిన కవర్లో ఏముందో మీరే చూడండి అని చెప్పి కవర్ని ఆనంద భైరవికి ఇస్తారు ఆనంద భైరవి కవర్ చేసి చూసేసరికి అందులో వంద రూపాయల నోటు ఉంటుంది అదేంటి మీరు రెండు లక్షలు చెక్ రాసిస్తే అందులో వంద రూపాయలు ఉన్నాయి ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అనన్నే అడుగుతూ ఉంటుంది ఆనంద భైరవి కోపంగా శరణ్య అని చెప్పి గట్టిగా పిలుస్తుంది శరణ్య టెన్షన్ పడుతూ కిందకు వచ్చి ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది నేను రెండు లక్షల చెక్ రాసిస్తే నువ్వు ఇందులో వంద రూపాయలు పెట్టావేంటి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది మీరు ఇచ్చిన కవర్ని నేను అసలు ఓపెన్ చేయలేదు మీరు ఇచ్చిన కవర్ని యాసిటీస్ తీసుకొచ్చానని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది అంటే మీరు వంద రూపాయలు చెక్ పెట్టారా రెండు లక్షల నోటు బదులు అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అని చెప్పి ఆనంద భైరవి కోపంగా అరుస్తుంది అంటే శరణ్య చేతిలోనే చెక్ మారి నోటు వచ్చిందనమాట అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఆ కవర్లోకి వంద రూపాయల నోటు ఎలా వచ్చిందో నాకు తెలియదక్కా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అత్తయ్య గారు మీరిచ్చిన చెక్ని యాజ్ తీసుకొచ్చి వెళ్ళకిచ్చాను అంతకుముందు నేను ఒక్కసారి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను చెక్కును టేబుల్ మీద పెట్టాను అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది అప్పుడు ఆనంద ఆలోచించి నువ్వు వాష్రూమ్లకి వెళ్ళినప్పుడు నీ రూమ్లోకి ఎవరైనా వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఎవరూ రాలేదని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది సరే పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకుని మీకు చెక్కు నేను అందజేస్తాను జరిగిన పొరపాటుకు నేను క్షమాపణ చెప్తున్నాను అని ఆనంద భైరివి ట్రస్ట్ వాళ్లకు చేతులెత్తి క్షమాపణ చెప్తూ ఉంటే అప్పుడే దర్శనం వచ్చి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అసలు ఏం జరిగిందమ్మా ఎందుకు నువ్వు క్షమాపణ చెప్తున్నావు అని దర్శన్ అడుగుతుంటాడు నేను ఇలా అనొచ్చో అనకూడదో నాకైతే తెలియదు కానీ ప్రతి సంవత్సరం మన ఇంటి నుంచి ట్రస్ట్ వాళ్ళకు రెండు లక్షల చెక్ వెళ్తుందంట ఈ సంవత్సరం కూడా అలాగనే శరణ్య చేతుల మీద ట్రస్ట్ వాళ్ళకు చెక్ ఇప్పిద్దామని చెప్పి అత్తవ్య గారు రెండు లక్షల చెక్ రాసి శరణ్యకి ఇచ్చొచ్చారంట ఆ కవర్లో చెక్ బదులు వంద రూపాయలు ఉంది ఆ పొరపాటు ఎక్కడ జరిగిందో తెలియక అత్తయ్య గారు ట్రస్ట్ వాళ్ళకు క్షమాపణ చెప్తున్నారని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది చెప్పాను కదా పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకోవాల్సిన బాధ్యత నాది తెలుసుకుని మీకు మీ ఆఫీస్కి వచ్చి చెక్ అందజేస్తాను అని ఆనంద భైరవి చెప్పడంతో ట్రస్ట్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక దర్శన్ కోపంగా వైపు చూస్తూ ఉంటాడు ఆనంద భైరవ్ కూడా ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక దర్శన్ కూడా శరణ వైపు కోపంగా చూసుకుంటే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు సరైన ఏడుస్తుంటే అనన్య శరణ్య దగ్గరికి వచ్చి శరణ అత్తయ్య గారు అన్న మాటలకు బాధపడతారు డుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది చేయని తప్పుకు మాటలు పడాల్సి వస్తుంది అందుకు బాధగా ఉందక్కా అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది అత్తయ్య గారు ఎంతైనా పెళ్లికి ముందులా లేరు సరైన బాగా మారిపోయారు అదైతే నాకు బాగా క్లియర్గా అర్థమవుతుంది అయినా ఆవిడ ఇచ్చిన కవర్లో నుంచి చెక్కు మాయమయ్యి వంద రూపాయలు ఉన్నాయంటే చెక్కు నువ్వు తీసుకుని వంద రూపాయల నోటు నువ్వు పెట్టినట్టు అర్థమా ఏంటి అందరిలో నిన్ను అలా నిలదీయడం కరెక్ట్ కాదు అంతేకాదు మన ఇద్దరికి కూడా ఆవిడ చిచ్చు పెట్టాలని చూస్తుంది అని చెప్పి అనన్నే చెప్తూ ఉంటుంది మన ఇద్దరికి అత్తయ్య గారు చిచ్చు పెట్టాలని చూసి ఏంటక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది ఆ రోజు రతం రోజు నేను నగలడిగితే ఇవ్వకుండా నగలన్నీ నీకే ఇచ్చింది కదా నువ్వేమో ఆవిడ మాటను కాదని చెప్పి నగలు నాకిచ్చావు కదా ఆ రోజు నుంచి నాపైన కోపం పెంచుకుంది ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు శరణ్య కానీ నువ్వు ఏ తప్పు చేయలేదు అలాంటప్పుడు నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు నీకు నేనున్నాను మన ఇద్దరిది రక్త సంబంధం బాధపడకు ధైర్యంగా ఉండు అని చెప్పి అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది నేను ఇలా చిచ్చులు పెడుతూనే ఉంటాను నువ్వు ఇలా బాధపడుతూనే ఉంటావని చెప్పి అనన్య మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక ఆనంద భైరవి ఒంటరిగా నిల్చుని అసలు చెక్ ఏమైనట్టు సరైన రూమ్లోకి ఎవరూ రాలేదంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడే ఒక అతను ఆనంద భైరవి ఇంటికి వస్తాడు మూర్తిగారు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే ఇదిగోండమ్మా మీ ఇంటికి సంబంధించిన సీసీ ఫుటేజ్ అని చెప్పి అతను సీసీ ఫుటేజ్ ఆనంద భైరికి ఇవ్వగానే థ్యాంక్స్ అండి అని ఆనంద భైరవి చెప్తుంది అతను అక్కడి నుంచి వెళ్లిపోతాడు ఆనంద భైరవి ఆ పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కు పెట్టి చూస్తూ ఉంటుంది మరోవైపు దర్శన్ శరణ్యతో కోపంగా మాట్లాడుతూ ఉంటాడు చెక్కు ఏం చేసావు పుట్టింటికి పంపించేసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏమండి మేము మేము లేని వాళ్ళమే అయ్యి ఉండొచ్చు కానీ ఎదుటి వారి సొమ్ము కోసం ఆశపడము ఏ పెళ్ళైనా ఆడపల్లైనా అత్తంటిని తన ఇల్లు అనుకుంటుంది కానీ పుట్టింటిని కాదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ఇలాంటి డైలాగులు చెప్పమంటే సూపర్గా చెప్తావు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే గనక ఎంత మంచమ్మయో అనుకుంటారు అసలు ఇంతకి ఏమైనట్టు అని చెప్పి దర్శన్ అడుగుతుంటాడు ఏమో తెలియదండి అసలు ఆ చెక్కు మా అమ్మాయి వంద రూపాయలు ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది అంటే మా అమ్మే చెక్కు మాయం చేసి వంద రూపాయలు పెట్టిందంటావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు అత్తయ్య గారు ఎదుటి వారికి సహాయం చేసేవాళ్లే కానీ ఎదుటివారి సొమ్ము తీసుకోవాలని చూసేవాళ్ళు కాదండి అని చెప్పి సరైన చెప్తూ ఉంటే అయితే మా అమ్మ తప్పు చేయలేదు కదా నువ్వే తప్పు చేసినట్టు కదా అని దర్శన్ అంటూ ఉంటాడు నేను ఏ తప్పు చేయలేదండి నన్ను నమ్మండి అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఇప్పుడు మా అమ్మ కూడా నిన్ను గుడ్డిగా నమ్ముతుంది నువ్వు నా జీవితాన్ని ఎలాగో నాశనం చేశావు మా అమ్మ పరువుని గంగలో కలపకు దయచేసి మా అమ్మ ఒకరి ముందు క్షమాపణ చెప్పే పరిస్థితి తీసుకురాకు మా అమ్మ ఈ ఇంటిని నువ్వు ఏదో ఉద్ధరిస్తావని ఏరు కోరి నిన్ను కోడలుగా తెచ్చుకుంది అలాంటి మా అమ్మకు నువ్వు ఎలాంటి గతి పట్టిస్తావని అని నాకు భయంగా ఉంది నీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను మా అమ్మ తలదించుకునే పరిస్థితి తీసుకురాకు అని చెప్పి దర్శన్ శరణ్యకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు ఏమండి ప్లీజ్ అండి నేను చెప్పేది వినండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది ఇక దర్శనం వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు ఇప్పుడు నేనేం చెప్పినా ఈయన ఈయనే పరిస్థితిలో లేడు ఆ రోజు లెటర్ కూడా నేలల్లో పడి నేను సరిగ్గా చదవలేదంటే ఆ విషయాన్ని కూడా ఈయన నమ్మరు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి సీసీ ఫుటేజ్ని చెక్ చేసి శరణ్య తన రూమ్లోకి ఎవరూ రాలేదని చెప్పింది అని చెప్పి ల్యాప్టాప్ తీసుకుని అనన్య రూమ్కి వెళ్తుంది ఇక అప్పుడు అనన్య తన బెడ్ మీద పోడుకుని ఫోన్ చూస్తూ ఉంటుంది ఆనంద భైరవి అనన్న రూమ్లోకి వెళ్ళటంతో మీరేంటి నా రూమ్లోకి వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆనంద భైరవి మాట్లాడకుండా అనన్న దగ్గరికి వెళ్తూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ వెనక్కి వెళ్తూ ఉంటుంది మిమ్మల్ని అడిగేది నా రూమ్లోకి ఎందుకు వచ్చారు ఏంటి మీద మీదకి వస్తున్నారని చెప్పి అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది నేను టెన్షన్ పడుతున్నాను నేనేం టెన్షన్ పడట్లేదు నేనేం తప్పు చేశానని టెన్షన్ పడతాను అని చెప్పి అన్నే అంటుంది నువ్వే తప్పు చేయలేదా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది నేను తప్పు చేశానని మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి అనన్నే అడుగుతూ ఉంటుంది ఇక దాంతో ఆనంద భైరవి నువ్వు ఏ తప్పు చేయలేదా ఏ తప్పు చేయలేదా అని చెప్పి అనన్న చెంపపై లాగిపెట్టి ఒకటి ఇస్తుంది నన్ను ఎందుకు కొడుతున్నారని చెప్పి అనన్నే అడుగుతుంది ఇక ఆనంద భైరవి మళ్ళొకసారి అనన్య చెంపపై లాగి పెట్టి ఇస్తుంది నన్ను ఎందుకు కూర్తున్నాడు నేను నన్ను కొడుతున్నట్టు మా అత్తయ్యకు మా ఆయనకు ఫోన్ చేసి చెప్తానని చెప్పి అనన్య అంటూ ఉంటుంది చెయ్యి ఫోన్ చేయి అని చెప్పి ఆనంద భైరివి అనన్యను అంటూ ఉంటుంది అసలు నేను ఏ తప్పు చేశాను ఎందుకు నన్ను కొడుతున్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఏం తప్పు చేశావా నువ్వు ఏ తప్పు చేయకపోతే నీ రూమ్లోకి డైరెక్ట్గా వచ్చి నీ చెంపపై ఎందుకు కొడతాను ఎలాంటి సాక్షాధారాలు లేకుండా నేను కొడతానా అని చెప్పి ఆనంద భైరవి ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటుంది ల్యాప్టాప్లో శరణ్య రూమ్లోకి అనన్య వెళ్ళటం వెంటనే నవ్వుకుంటూ బయటికి రావడం ఇదంతా కూడా గమనిస్తూ ఉంటుంది చెప్పు శరణ్య రూమ్లోకి వెళ్ళిన నీ మొహం ఎందుకు అంత సంతోషంగా ఉందో చెప్పు నువ్వే తప్పు చేశావని చెప్పు అని చెప్పి ఆనంద పెరివి అంటూ ఉంటుంది నీకు నేను కోడలుగా ఉండటం అసలు ఇష్టం లేదు అందుకే నన్ను ఎలాగైనా సరే ఇంటి నుంచి బయటకు పంపించడం కోసం ఈ దొంగతనం నేరం నా మీద వేస్తున్నారు కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది సాక్షాధారాలన్నీ చూపించిన తర్వాత కూడా నేరం అంటావేంటి నువ్వే తప్పు చేసావు శరణ్యను నీ రూమ్లోకి ఎవరైనా వచ్చారంటే అక్కవు కాబట్టి నీపైన ఉన్న నమ్మకంతో ఎవరూ రాలేదని చెప్పింది కానీ నువ్వు గోతులు తీసే నక్కవని నాకు తెలుసు కాబట్టి సీసీ ఫుటేజ్ తెప్పించానని చెప్పి ఆనంద భైరి చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఫోన్ చేయి మీ అత్తయ్యకు మీ ఆయనకు ఫోన్ షాప్ షాప్లోనే ఉన్నారు వస్తారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు చేయవు కదా నేనే చేస్తానని చెప్పి ఆనంద భైరు వెళ్తూ ఉంటే అత్తయ్య గారు అత్తయ్య గారు ప్లీజ్ అని చెప్పి అనన్య ఆనంద చేతులు పట్టుకుని బతుకునాడుతూ ఉంటుంది చీ నువ్వు నా చేతులు పట్టుకుంటేనే నాకు అసహ్యంగా ఉంది నన్ను వదులు అని చెప్పి ఆనంద భైరవి అన్న నన్ను పక్కకు నెట్టేస్తుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి